Hi friends, ఈరోజు ఏంటంటే ఫియా హోమ్ ఫుడ్స్ నుంచి పికిల్స్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉంటుందో తెలియదు, ఫస్ట్ టైం ఆర్డర్ చేసుకున్నాము. అసలు ఇందులో ఏ పికిల్ ఉందో కూడా అర్థం కావట్లేదు ప్యాకేజ్. ఓకే, కాకరకాయ పికిల్ అండ్ కాకర కాకరకాయ పౌడర్ అండ్ ఇది వచ్చేసి పండు మిర్చి పికిల్ అనమాట. అండ్ ఇది వచ్చి పండు మిర్చి పికిల్ రెండిట్లో పెట్టారు. టూ టూ ప్యాకేజెస్ చేశారు స్మాల్ స్మాల్గా. ఇది వచ్చేసి ఆవకాయ, ఆవకాయ కూడా టూ ప్యాకెట్స్ ఉంటాయి ఇది. అండ్ ఇది ఏంటి, నేనేమో ఆర్డర్ ఇవ్వలేదు, వాళ్ళే ఇచ్చినట్టున్నారు. ఇది ఇదేంటో కూడా తెలియట్లేదు, ఓపెన్ చేసా కానీ తెలియదు. ప్యాకేజ్ ఏదో కాంప్లిమెంటరీ పంపించినట్టున్నారు. అంతే ఫ్రెండ్స్, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. మీకు ఎలా ఉందో టేస్ట్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి, దానికి మేము వీడియో తీసి చూపిస్తాం. ఓకేనా? Thank you. అసలు ఇదేంది ఇది?